ఒకటి కాదు, రెండు కాదు, వందలాది రామచిలుకలు ఒక్క చోట చేరితే చూసేందుకు ఎంత ఆహ్లాదంగా ఉంటుంది. అలాంటి సీన్ చూడాలంటే విశాఖ రావాల్సిందే. విశాఖలోని హెచ్బీ కాలనీలో లక్ష్మీనారాయణ రెడ్డి నివాసం వద్ద ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో వందలాది రామచిలుకలు చేరి ఆహ్లాదపరుస్తాయి. మనతో లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్. సార్, ఈ చిలుకలతో సావాసం, ఆ చిలుకలన్నీ మీకు అనుబంధం ఎప్పటి నుంచి ఏర్పడింది?
ఇది జస్ట్ ఒక టూ థౌజండ్ సిక్స్‌లో స్టార్ట్ అయిందండి. జస్ట్ ఒక రెండు రామచిలుకలు వచ్చాయి మేడ మీదకి. నేను మొక్కలు చూడడానికి వచ్చినప్పుడు చూసాను. సరే అందంగా ఉన్నాయి ఏమన్నా సరే గెస్ట్‌లాగే ఉన్నాయి మనకు ఏదన్నా ఇద్దామని బియ్యం తీసుకొచ్చేసాం, పిడికెడు బియ్యం అంతే. అవి తినేసి వెళ్ళిపోయాయి. మళ్ళీ మరుసటి రోజు కూడా సేమ్ టైంకి అలాగే రావడం మొదలెట్టాయి. సో, ఇంక మనం ఆహ్, వస్తున్నాయని కొంచెం వాటికి బియ్యం వేయడం మొదలెట్టామనమాట. అలా పిడికిడి బియ్యం గ్లాసు బియ్యం అయ్యాయి. గ్లాసు బియ్యం మళ్ళీ డబ్బా ఒక కేజీ అలాగయ్యి అవి కూడా అలా ఇంక్రీజ్ అయితా వచ్చాయి. సో, టూ థౌజండ్ టెన్ తర్వాత నుండే ఇంకా అవి బాగా పెరిగాయి. ఎక్కువ ఇప్పుడు మనం రెండు కేజీలు, మూడు కేజీలు బియ్యం వేస్తా ఉండేవాళ్ళము. సో, ఇంకా టూ థౌజండ్ ఫోర్టీన్ వచ్చేప్పటికి ఇంచుమించు త్రీ, ఫోర్ హండ్రెడ్ పైనే వచ్చేవన్నమాట. ఇంక అలా వచ్చి తింటా వెళ్ళిపోతా ఉండేవి. సో, కొన్ని చిలుకలు అలా ఉండిపోయేవి. సో, అవి మెల్లగా ఇక్కడే తింటా ఉండేవి. ఇంత లోపల మధ్యాహ్నం పావురాళ్ళు రావడం మొదలెట్టాయి. పావురాళ్ళు కూడా వచ్చి ఒక పది, పదిహేను అలా వచ్చేవి. ఒక్కొక్క రోజు ఇంకా క్లౌడీగా ఉంటే ఇంకా ఎక్కువైపోయాయి. ఇంచుమించు ఫిఫ్టీ, ఫి హండ్రెడ్ దాకా వెళ్ళేవి. అవి కూడా రెగ్యులర్‌గా రావడం మొదలెడితే మధ్యాహ్నం కూడా వేయడం మొదలెట్టాం పావురాళ్ళ కోసం ఇవి. సో, ఇంకా అవి తింటా ఉంటాయి. అవి రెండు గంటలు, మూడు గంటలు అలా ఉండేప్పటికి ఈవినింగ్ కూడా మళ్ళీ రామచిలుకలు రావడం మొదలెట్టాయి. సో, అలాగా ఈవినింగ్ కూడా ఇంకా స్టార్ట్ చేసాం అనమాట. ఈవినింగ్ త్రీ, త్రీ థర్టీ నుండి అవి ఫైవ్ వరకు ఇంకా అలా తింటా అక్కడే ఉంటాయి. ఇంకా ఫైవ్ కొంచెం చీకటి పడే టైంకి డిస్పర్స్ అయిపోతూ ఉంటాయి తినేసి.
అంటే మీకు ఇన్నేళ్లుగా వాటికి ఆహారం వేస్తూ వస్తున్నారు, మీకు అంటే ఇబ్బంది ఏమీ అనిపించలేదా? మీ ఆదాయంలో కొంత భాగం రామచిలుకలకి ఖర్చు పెడుతున్నారు కదా.
ఇబ్బంది లేదండి. లే లేదు. మనం సం మనకేదో ఇన్‌కమ్ వస్తుంది మెడికల్ షాపు అవి ఇవి. సో, ఇంకా అది ఒక సర్వీస్‌లాగా మనం భావిస్తా వచ్చాము. అది ఖర్చు ఇదని మనకు ఎప్పుడు ఇబ్బంది ఫీల్ అవ్వలేదు. హ్మ్. అది ఎప్పుడు ఆ మనసులోకే రాలేదు మనకు ఆ ఇది. సో, ప మిసెస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా స సహకరిస్తున్నారు కాబట్టి మనం అది కంటిన్యూ చేయగలుగుతా ఉన్నాం. ఇబ్బంది లేదు.
అవును. అంటే మీరు వేసే ఆహారానికి అవి చాలా ఆతృతగా వచ్చి తినడం చూస్తున్నప్పుడు మీకు ఎంత ఆహ్లాదం అనిపిస్తుంది, మీకు మనసుకి ఎంత హాయి అనిపిస్తుంది సార్?
హ్మ్. చాలా ఆనందం వేస్తుందండి. అవి నిజంగా ఇప్పుడు ఒక మీరు సర్వీస్ చేస్తున్నప్పుడు వచ్చిన తృప్తి, మీరు లక్ష కోట్లు సంపాదించిన ఆహ్, మీరేదన్నా తినడం, మీరు ఒక్కరుగా తినడం ఏదన్నా చేయడం వల్ల ఆ సంతృప్తి రాదు. సర్వీస్‌లోనే ఉంది ఆ సంతృప్తి. నేను ప్రొఫెషనల్‌గా డయాలిసిస్ టెక్నీషియనే కాబట్టి పేషెంట్స్‌కి సర్వీస్ చేస్తూ వాళ్ళు ఆ ఇబ్బందుల్లో నుండి బయటపడితే అప్పుడు వాళ్ళ ఫ్ ఫేస్‌లో ఆనందం చూస్తే వచ్చిన ఇది. సో, అందుకని <chuckles> ఈవెన్ మేము మెడికల్ షాప్ కూడా మనం చూసుకోకుండా సర్వీస్ ఫీల్డ్‌లో ఎంచుకునింది ఎందుకంటే సర్వీస్ చేయడంలోనే తృప్తి ఉంది. మనసు మానసిక తృప్తి ఉండడంలో ఏం లేదండి. ఒకరికి ఇచ్చేదాని ఇచ్చే దాంట్లోనే తృప్తి ఉంది.
అంటే పక్షులు ఏమీ మాట్లాడలేవు, మీ ప్రేమను మాత్రమే పొందుతున్నాయి అవి. అంటే ఒక మాట రాని పక్షి జాతి అంతా కూడా మీ ఇంటికే కేవలం అనేది రావడం అనేది నిజంగా ఒక అద్భుతమైన విషయంగా పరిగణించాలి.
అది మరి నా అదృష్టం భావిస్తున్నానండి. దేవుడిచ్చిన వరం అనుకోవడం మరి నా అదృష్టం మరి. ఏదో పూర్వజన్మలో ఏదో మరి మనమేమన్నా ఆహ్, బా ఇది ఉన్నామో రుణం అనుబంధం ఉందో ఏమో మరి.
అంటే గ్లోబల్ వార్మింగ్లో ప్రస్తుతం గ్లోబల్ వార్మింగ్ నడుస్తుంది. అసలు పట్టణాల్లో చిలకలు కానీ లేదంటే ఇతర పక్షి జాతులు కానీ చాలా వరకు అంటే అదృశ్యమైపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఇన్ని చిలకలు ఒకేసారి రావడం అనేది చాలా సంతృప్తికరమైన పరిస్థితి కదా.
అవును. పల్లెటూరులోనే మేము ఇన్నిన్ని చిలుకలు ఒక్కసారిగా చూసింది లేదు. మాకు పొలాలు ఉన్నప్పుడు సద్దసేలు అవి ఉండేవి. ఈ పిచ్చుకలు అవి ఇన్- ఎక్కువగా వచ్చేవి కానీ ఇంత గుంపుగా రామచిలుకలు మేము ఎక్కడా చూడలేదు.
ఇక్కడ అంటే మనకి సిటీలో చాలా వరకు అంటే అంటే విశాఖపట్నం సిటీ అంటేనే వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం ఇది. ఇలాంటి దీనిలో అంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఏమైనా అంటే గ్రీనరీ ఉండడం వల్ల, లేదంటే మీరిచ్చిన ఒకటి రెండు వచ్చిన చిలుకలే అలా పెరుగుతూ వాటిని కమ్యూనికేట్ చేసుకున్నాయంటారా?
అది మరి గ్రీనరీ కూడా ఉందండి. కృష్ణా కాలేజు ఇవన్నీ చెట్లు ఇవి అంతా కొంచెం గ్రీనరీ ఉంది.
అవును.
ఈ చుట్టూ కొండలు అవి ఇవి ఉన్నాయి. బట్ అవి ఉండడం వల్ల వాటికి షెల్టరు ఉంటుంది. సేమ్ టైం వాటి వాటికి ఫుడ్ కూడా కావాలి కాబట్టి ఇక్కడ పర్టికులర్ ప్లేస్లో వేస్తున్నాం కాబట్టి వాటికి కమ్యూనికేట్ చేసి అవి రాగలుగుతున్నాయి.
ఇప్పుడు ఈ చిలుకలు ఇన్ని వందల చిలుకలు వచ్చి ఇక్కడ చేరడాన్ని చాలామంది చూసి ఆస్వాదిస్తున్న పరిస్థితి ఏమైనా ఉంటుందా సార్?
ఉందండి. అందరూ చూసి అహో ఇన్ని రామచిలుకలా అని ఒక్కసారిగా ఇన్ని చూడడం వాళ్ళకి చాలా ఇదిగా ఆశ్చర్యంగా ఉంటుంది వాళ్ళకి. సో దాంతోపాటు ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా సీనరీస్ అవి చూడడం వాళ్ళకి చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. ఎవరికి ఇబ్బంది లేదు, వాళ్ళకి సంతోషంగానే వ్యక్తపరుస్తూ ఉన్నారన్న.
Thank you sir. చూసాం కదా, వందలాది చిలుకలన్నీ కూడా ఒక్కచోట చేరి ఎంత ఆహ్లాదాన్ని పంచుతున్నాయో. ఆ నగరాలన్నీ కూడా కాంక్రీట్ జంగిల్గా మారిపోతున్న పరిస్థితుల్లో కొన్ని వందల సంఖ్యలో పక్షి జాతులు కానీ ఆ సిటీకి కేవలం లక్ష్మీనారాయణ రెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారి ఇంటికి చేరడం అనేది చాలా ఆహ్లాదించే పరిస్థితిగా మనం పరిగణించాలి. ఆయన కూడా సేవాభావంతోనే చిలుకలన్నింటినీ కూడా పోషిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇది ఒక అద్భుతమైన విషయంగానే పరిగణించాలి. చూసాం కదా లక్ష్మీనారాయణ రెడ్డి రామచిలుకలపై చూపిస్తున్న ప్రేమాభిమానాన్ని. ప్రపంచంలో మూడు వందల యాభై జాతుల రామచిలుకలు ఉంటే ఎనభై ఐదు ఉపజాతులు కూడా ఉన్నాయి.
ముఖ్యంగా రామచిలుకను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పక్షిగా గుర్తించబడింది. విశాఖ లాంటి కాంక్రీట్ జంగిల్గా మారిపోతున్న నగరాల్లో కూడా లక్ష్మీనారాయణ రెడ్డి వంటి వాళ్ళు చూపిస్తున్న అభిమానం వల్ల, మానవతా దృక్పథం వల్ల చాలా పక్షులు ఇంకా బతికి బట్టకొడుతున్న పరిస్థితి. ఇలాంటి మానవతావాదులు ఇంకా మరింత మంది ముందుకు రావాల్సిన పరిస్థితి ఉంది. అంతరించిపోతున్న పక్షి జాతులను కాపాడాల్సిన అవసరం కూడా ఉంది. పక్షుల కిలకిలారావాలు మానవాళికి ఎంతో ఉపయోగపడతాయి. ఈ రామచిలుకలను చూస్తుంటే ఆహ్లాదంగా ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. రామచిలుకను రాముని ప్రతిరూపంగా కూడా భావిస్తారు. భారతదేశంలోనే కాక నేపాల్, శ్రీలంకలో కూడా పెంపుడు పక్షిగా చాలామంది పెంచుకుంటారు. అలాగే జ్యోతిష్యం విషయంలో రామచిలుకను వినియోగిస్తారు. అయితే రకరకాలుగా స్వార్థంతో కూడిన బుద్ధుల వల్ల రామచిలుక జాతి అంతరించిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ అరుదైన అందమైన రామచిలుకలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. పక్షి ప్రేమికులందరూ కూడా ముందుకు రావాల్సిన పరిస్థితిని గుర్తు చేయాల్సిన బాధ్యత మనపై ఉంది. రామచిలుకల కిలకిలారావాలు విశాఖ అంతటా ఇలాగే ఉండాలని కోరుకుందాం. విశాఖ నగరంలో సాగర తీరాన ఉంటున్న లక్ష్మీనారాయణ రెడ్డి చేసిన సేవలను ఖచ్చితంగా మనం సెల్యూట్ చెప్పాల్సిందే.